ఈరోజు మా జనసేన కూడా శుభదినం. 2014లో జనసేన పార్టీని కొన్ని మన రాష్ట్రంలో ఉన్న కారణాల వల్ల జనసేన పార్టీ పెట్టడం జరిగింది. ఈరోజు 11వ సంవత్సరం ఆవిర్భావ సభని అందరూ కూడా జనసేన రాష్ట్రంలో ఉన్న జన సైనికులకు, నాయకులకు, వీర మహిళలకు మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు బట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం తర్వాత ఏం జరిగిందో మనం అందరం కూడా చూసాం. ప్రజారాజ్యం తర్వాత అన్న కష్టాలు కూడా జనసేన పార్టీని మా పవన్ కళ్యాణ్ గారు కుల, మత భేద, కుల వర్గం లేకుండా అలాగే అన్ని వర్గాలు కూడా కలుపుకుంటూ, కులాలు కలుపుకుంటూ నీతి నిజాయితీతో కూడుకున్న పార్టీని నెలకొల్పడం జరిగింది. పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమై ఈ 10 సంవత్సరాలు కూడా మా జనసైనికులందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కష్టార్జితంతో, మా కష్టార్జితంతో సంపాదించుకున్న డబ్బుని ప్రజల కోసం, ప్రజా సేవ కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము ఎల్లప్పుడూ కూడా అధికార పార్టీ మీద వ్యతిరేకంగా పోరాడుతూ, ప్రశ్నిస్తూ మేము పార్టీని నడుపుకుంటున్నాం. ఈరోజు కొత్తవలస జన సైనికుల సమక్షంలో ఈ యొక్క మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే బైక్ ర్యాలీ, జెండా ఆవిష్కరణ కూడా ఇవాళ కార్యక్రమం జరుగుతున్నాం. ఇదే విధంగా మేము 10 సంవత్సరాలు బియ్యం కాకుండా 10 సంవత్సరాలు భవిష్యత్తు కోసం మా జనసేన అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ వెనకాల మేమందరూ కూడా జనసేన కూడా అధికారం లేకపోయినా ఒక రాష్ట్ర సేవ కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మేము ఎల్లప్పుడూ కూడా సేవా దృక్పథంతో మీ రాజకీయాలు నడుపుతాం తప్ప అధికారం కోసం కాదు అని మేము మనం చేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై హింద్.
జనసేన ఇన్ఛార్జ్ వర్యులైన సోదరులు ఒబ్బిన సత్యబాబు గారి ఆధ్వర్యంలో 5 మండలాల్లో ఉన్న జనసేన సోదర సోదరీమణులు అందరూ కలిసికట్టుగా ఉచిత మెడికవర్ వారి మెగా మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ నిర్వహించడం జరిగింది కొత్తవలసలో. చాలా సంతోషం. సోదరులందరినీ కూడా నేను అభినందిస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యం, మానవ సేవయే మాధవ సేవ. ఆ దశగా ఇవాళ మనం అందరం కలిసికట్టుగా అడుగులు వేయాలి. అనేక మంది ఇక్కడ వైద్యాధికారులు కూడా రావడం, ఈ ఉచిత వైద్య సేవలు ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవడం ఇది ఎంతో అదృష్టం. మరి మనం కలిసికట్టుగా ఈ జరగబోయే త్వరలో ఎన్నికలో మన ఎస్కోట్ నియోజకవర్గ మీ ఆడబిడ్డని పార్లమెంట్ అభ్యర్థులు శ్రీ భరత్ బాబు గారిని కూడా అందరం కలిసికట్టుగా గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి మనం కానుక ఇవ్వాలని మరొకసారి సోదరులందరినీ కోరుతూ, మరొకసారి మెడికవర్ వారి ద్వారా ఈ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసిన సోదరులు సత్యబాబు గారికి జనసేన సోదర సోదరి మండలిని ప్రత్యేకంగా అభినందిస్తూ, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా మరొకసారి నమస్కరిస్తూ, నేను అందరినీ కోరేది ఒకటే, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందాం, యువత భవిష్యత్తును కాపాడుకుందామని, ఈ వైఎస్ఆర్ పార్టీకి బుద్ధి చెప్దామని, ఈ ఎన్నికల్లో అందరూ సైనికుల్లా పనిచేది చెయ్యాలని చేద్దామని మరొక్కసారి పిలుపునిస్తూ, మరొక్కసారి అభినందిస్తూ, పవన్ కళ్యాణ్ గారికి నా తరపున కూడా ప్రత్యేక శుభాకాంక్షలు ఇక్కడి నుంచే తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ.
జై జనసేన. ఈరోజు మా పార్టీ జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ముఖ్యంగా మన జనసేన కార్యకర్తలకు, జనసైనికులకు, వీర మహిళలందరూ కూడా శుభాకాంక్షలు. 11 సంవత్సరాలుగా ఈ పోరాటం సాగిస్తున్నాం. ఎటువంటి పదవులు లేకుండా, ఏవి లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైన సేవాభావంతో రాజకీయం చేస్తున్నారో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జనసైనికుడు కూడా నాయకుల్లా కాకుండా ఒక సైనికుల్లా చేస్తున్నాం. ఈ రోజున కేవలం మాకు 21 సీట్లైనా సరే పవన్ కళ్యాణ్ గారి మాటే మాకు వేదం. ఆయన చెప్పినట్టుగా మాకు కేవలం 21 సీట్లు కాదండి, 175 సీట్లలో కూడా మేము మా పార్టీ క్యాండిడేట్లుగా అనుకొని మేము ఏ పార్టీ క్యాండిడేట్ అయినా సరే గెలిపించుకుంటాం. ఇది మా పవన్ కళ్యాణ్ మాకు ఇచ్చిన డిసిప్లిన్ అండి. ఈ రోజున 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దానికి మించి అంటే 11 11 × 2 మనకి 22 సీట్లు, మన దగ్గర దగ్గర 21 సీట్లు మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసాం, కాదనట్లేదు. కాకపోతే ఇవి మాత్రం పక్కాగా మనం గెలిపించుకుంటాం. ఈ దుష్టపాలనని మనం అంతమొందించి రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తీసుకున్నారు, నిర్ణయం తీసుకున్నారో దాన్ని కట్టుబడి ఉంటాం. మరి నెక్స్ట్ మరింత ఈ మన నియోజకవర్గం కూడా రేపు పొద్దున్న జనసేనకి సీట్ వచ్చే విధంగా పార్టీని బలోపేతం చేసి తీరుతాం. సంవత్సరం సంవత్సరం కూడా బలోపేతం అయి తీరుతుంది. పొత్తుదనాన్ని పాటిస్తూనే మనం పార్టీ కూడా బలోపేతాన్ని మేము దృష్టి పెట్టుకుంటాం. జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన. నేను శృంగవరపుకోట జనసేన వీర మహిళను. ఇది జనసేన పార్టీ సందర్భంగా 11వ ఆవిర్భావ సందర్భంగా జనసేన శృంగవరపుకోట కొత్తవలస మండలం భారీ ఎత్తున రైతుబాలితో స్టార్ట్ చేస్తున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మా శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యబాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. జై జనసేన.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం.
ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.